ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి మేనేజింగ్ డైరెక్టర్ గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో కార్డియాలజీ న్యూరాలజీ సర్జికల్ గ్యాస్ట్రాంట్రాలజీ ఆర్థోపెడిక్ ప్రసూతి మరియు గైనకాలజీ పల్మొనాలజీ జనరల్ మెడిసిన్ మరిన్నో పలు విభాగాల వైద్య సేవలు అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ఐసీయూ ఆపరేషన్ థియేటర్ కేథ్రా ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్ సిటీ స్కాన్ ఎక్స్ రే అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో ఎన్ఎల్ హాస్పిటల్స్ పివిఆర్ కళ్యాణ మండపం ఎదురుగా అన్నమయ్య సర్కిల్ దగ్గర మాగుంట లేఅవుట్ నెల్లూరు వెల్కమ్ టు సిఎండి న్యూస్ నా పేరు దివ్య నేటి వార్తా విశేషాలు ముఖ్యమంత్రి ఏ పని చేసినా ఒక చరిత్ర అని క్రీడాకారుల గుర్తింపు యువత ప్రతిభను గుర్తించి వారి దేహదారుఢ్యం మేధస్సు పెంచడం లక్ష్యంగా దేశంలోనే వినూత్న రీతిలో ఆడదాం ఆంధ్ర క్రీడలు నిర్వహణకు శ్రీకారం చుట్టారని డిప్యూటీ సీఎం కె నారాయణస్వామి అన్నారు స్థానిక నెహ్రూ మున్సిపల్ హైస్కూల్ మైదానంలో జిల్లా వ్యాప్తంగా క్రీడల నిర్వహణ డిప్యూటీ సీఎం ముఖ్య అతిథిగా హాజరై జ్యోతిని వెలిగించి క్రీడా లేను జిల్లా క్రీడాకారులకు అందించి మస్కట్లోగోను జాతీయ జెండా ఆడద మాంద్ర జెండాను ఆవిష్కరించి క్రీడల ప్రతిజ్ఞ చేపట్టగా సభాధ్యక్షులుగా జిల్లా కలెక్టర్ కె వెంకటరమణారెడ్డి అతిథులుగా నగరపాలక కమిషనర్ హరిత నగరపాలక మేయర్ శిరీషాలు హాజరయ్యారు తర్వాత మనం ఫ్లాగ్ సెల్యూట్ ప్రార్థిస్తున్నాం అడుగా మాంధ్ర అనేటువంటి కార్యక్రమం మన రాష్ట్ర చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరుగుతూ ఉంది మీకందరికీ తెలుసు ఆరోగ్యకరమైనటువంటి శరీరంలో ఆరోగ్యకరమైనటువంటి ఆలోచనలు వస్తాయి అనేటువంటి సామెత ఉంది సో అందరూ కూడా ఆరోగ్యకరంగా ఉండాలంటే ఇప్పుడు మీకు తెలిసి ఇటీవల కాలంలో టీవీలు టీవీలు వచ్చిన తర్వాత ఆండ్రాయిడ్ ఫోన్స్ ఇవన్నీ వచ్చిన తర్వాత ఎవరు కూడా ఆటలు ఆడటం కానీ ఒక మనిషితో ఇంకొక మనిషి మాట్లాడుకోవడం కానీ ఇవన్నీ తగ్గిపోయాయి ఇటువంటి పరిస్థితుల్లో మనుషుల యొక్క ఆరోగ్య పరిస్థితి రోజు రోజుకు క్షీణిస్తున్నటువంటి పరిస్థితుల్లో మీ అందరి యొక్క ఆరోగ్యాన్ని కాపాడాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఈరోజు ఈ అడుదా మాంధ్ర అనేటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు దీనికోసం దాదాపుగా నాలుగైదు నెలల నుంచి ప్రభుత్వ యంత్రాంగం అంతా కూడా సమాయత్తమవుతా ఉంది అంటే గ్రౌండ్స్ ప్రిపేర్ చేసుకోవడం తర్వాత ప్రతి సెక్రటేరియట్లో కూడా ఐదు రకాలైనటువంటి గేమ్స్ క్రికెట్ కావచ్చు కబడ్డీ కావచ్చు ఖోఖో కావచ్చు వాలీబాల్ కావచ్చు బ్యాడ్మింటన్ ఈ ఐదు రకాలైనటువంటి క్రీడలను ప్రతి సెక్రటరియట్లో మగవారికి మరియు ఆడవారికి సపరేట్ సపరేట్గా కూడా గేమ్స్ కండక్ట్ చేయాలని చెప్పి ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత మనము క్రీడాకారులను అందరినీ కూడా ఎన్రోల్ చేయడం జరిగింది దాదాపు దేశంలోనే ఇటువంటి ఆడుదామ ఆంధ్ర అనేది ఒక సబ్జెక్ట్గా తీసుకొని బిడ్డలు దీనిపైన అవగాహన కల్పించుకోవాలని దీనికి అన్ని రకాలుగా తోడు నీడగా ఉండమని గవర్నమెంట్ని ప్రోత్సహిస్తూ ఎందుకంటే క్రీడాకారులు అంటేనే మీకు అందరికీ తెలుసు ప్రతి ఒక్కరికి కూడా ఆరోగ్యం పెంచేదే కాకుండా మెంటల్ కూడా ప్రిపేర్ అవుతారు కాన్సన్ట్రేషన్ వస్తుంది ప్రతి ఒక్కరు కూడా తన జీవితంలో ముందుకు పోవాల్సిన అలవాటు దీనివల్ల రావాలని ఒక నిబంధనతోనే ఇండియాలో ఎవరు చేయనటువంటి కార్యక్రమం ఈరోజు ఆడుదాము ఆంధ్ర అనే సబ్జెక్ట్ పెట్టి వీటిలో గెలిచిన వాళ్ళకి కూడా ప్రైజ్ ఇస్తూ కిట్లు ఇస్తూ వీళ్ళని ప్రోత్సహిస్తూ ఇది ఇంటర్నేషనల్ లెవెల్ వరకు ఈ ఐదు క్రీడ ఐదు క్రీడలు కూడా ఇంటర్నేషనల్ వరకు బలపరచాలనే దృక్పథంతోనే వారు ఈ నిర్ణయం తీసుకున్నారు ఏ నిర్ణయా తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ఒక దూరం ఆలోచించండి అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టారు అది పేదవాళ్ళకి కులాన్ని మతాన్ని పార్టీ చూడకుండా అది ఒక చరిత్ర ఈ విధంగా నేను చెప్తున్నానంటే ఈ క్రీడాకారులందరూ కూడా తప్పక అన్నింటిలో పాల్గొని మంచి ఆరోగ్యవంతులు కావాలనే దృక్పథంతో ఈ విద్యకి ఎంత విలువించాడో క్రీడాకారులు కూడా అంత విలువించి మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మీకు ఎప్పుడు తోడు నీడుగా ఉంటారు ఇది అందరి ఆట ఈ రోజు నుంచి పోటీలు ఈ రోజు నుంచి తిరుపతి జిల్లా అంతటా ప్రారంభం ఇస్తున్నట్లు ప్రకటిస్తున్నాము సీఎం గారు తొందరగా వారి ఆదేశాల ప్రకారం అన్ని జిల్లాలో కూడా ఈ టోర్నమెంట్ ప్రారంభంతారు रेडम <laughs> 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 نمر نمبر جي ڪري سڀاڻي